పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ గత ఏడాది కాలంగా జైల్లోనే ఉన్నారు. అధికారంలో ఉన్న షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం ఆయనపై సుమారు 200 కేసులను నమోదు చేసింది. కోర్టులు ఆయనపై ఉన్న కేసులు కొట్టివేసినా ప్రభుత్వం రోజుకో కొత్త కేసును బనాయించి ఆయనను జైలు నుండి బయటికి రాకుండా చూస్తోంది. ప్రభుత్వంపై కోర్టులు అసహనం వ్యక్తం చేసినా షరీఫ్ ప్రభుత్వం don't care అంటూ కోర్టు ఆర్డర్లు కూడా పట్టించుకోవటం లేదు. తాజాగా పాకిస్తాన్ ఫోరెన్సిక్ టీం పాలిగ్రఫీ టెస్టుల కోసం ఖాన్ను పట్టుబడుతోంది. అయితే పాలిగ్రఫీ టెస్టుకు ఖాన్ నిరాకరిస్తున్నారు. ఇమ్రాన్ కహానీ గురించి ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం.
పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ సుమారు ఏడాది నుంచి లాహోర్లోని అడియాలా జైల్లో బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. తనను జైల్లో అతి చిన్న గదిలో బంధించారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా కరడుగట్టిన టెర్రరిస్టులను బంధించే గదిలో తనను బంధించారు. జైల్లో చీకటి గదిలో తాను ఒక్కడినే ముడుచుకుని కూర్చోవలసి వస్తోందని బ్రిటిష్ పత్రిక సన్ టైమ్స్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు ఖాన్. తనను పాక్ పోలీసులు టెర్రరిస్టుగా చూస్తున్నారని, జైల్లో ఖైదీలకు ఇచ్చే కనీస హక్కులను కూడా తనకివ్వడం లేదని వాపోయాడు. తనను 7 అడుగుల వెడల్పు, 8 అడుగుల పొడవు గల సెల్లో బంధించారు. సాధారణంగా ఈ సెల్లను టెర్రరిస్టుల కోసం రిజర్వ్ చేసి పెడతారు. ఈ సెల్లో బంధిస్తే ఇతరులతో కాంటాక్ట్ చేయడానికి వీలుండదు. ఏకాంతంగా గడపాల్సి వస్తోందని బ్రిటిష్ పబ్లికేషన్ సండే టైమ్స్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఖాన్ వివరించారు. ఆ ఇరుకు గదిలో కదలడానికి కూడా స్పేస్ ఉండదు. 24 గంటల పాటు తనపై నిఘా పెట్టి ప్రతి మూమెంట్ను రికార్డ్ చేస్తున్నారని చెప్పారు. ఖైదీలకు ఇచ్చే కనీస హక్కులను కూడా తనకు ఇవ్వలేదని ఖాన్ వివరించాడు. కాగా ఈ ఇంటర్వ్యూను ఆయన లాయర్ల ద్వారా నిర్వహించారు. జైల్లో పెన్సిల్ కానీ పేపర్ కానీ ఇవ్వడం లేదని తెలిపాడు. ఇక ఖాన్ విషయానికొస్తే గత ఏడాది నుంచి జైల్లోనే మగ్గుతున్నారు. ఆయనపై తోషాఖానా అవినీతి కేసుతో పాటు సైఫర్ కేసు, దీంతో పాటు బుష్రా బీబీని ఇస్లాంకు వ్యతిరేకంగా వివాహం చేసుకున్నట్టు ఆయన పలు కేసులను ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం ఆయనపై సుమారు 200 కేసులు నమోదయ్యాయి. కొన్ని కేసుల్లో ఆయనకు శిక్ష కూడా పడింది. మాజీ క్రికెటర్, పాకిస్తాన్కు వరల్డ్ కప్ సంపాదించి పెట్టిన నేషనల్ హీరో ఇమ్రాన్ ఖాన్కు కొన్ని కేసుల్లో కోర్టు బెయిల్ మంజూరు చేసినా అధికారులు మాత్రం ఆయనను జైలు నుంచి విడుదల చేయడం లేదు. ఇక ఖాన్ విషయానికొస్తే గత ఏడాది ఆగస్టు 5న ఆయన అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. తోషాఖానా అవినీతి కేసులో election commission of Pakistan case నమోదు చేయడం, తర్వాత పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపడం చకచకా జరిగిపోయాయి. అప్పటి నుంచి ఆయనపై సుమారు 200 కేసులు నమోదయ్యాయి. ఆయనపై నమోదైన ఇస్లాంకు వ్యతిరేకంగా బుష్రా బీబీని వివాహం చేసుకున్న కేసులో ఇటీవల కోర్టు నిర్దోషిగా ప్రకటించింది. అయినా ఇతర కేసుల్లో దోషి కాబట్టి ఖాన్ను విడుదల చేయడానికి జైలు అధికారులు నిరాకరిస్తున్నారు. తోషాఖానా కేసులో ఖాన్ భార్య 49 ఏళ్ల బుష్రా బీబీ కూడా జైల్లోనే ఉన్నారు. ఇదిలా ఉండగా జైల్లో తనను సరిగా చూడడం లేదని ఖాన్ తరచూ ఫిర్యాదు చేస్తుంటారు. అయితే జైలు అధికారులు మాత్రం ఆయన వాదనను తోసిపుచ్చుతున్నారు. పాక్ ఇంటీరియర్ మినిస్టర్ అట్టా తరార్ కూడా ఖాన్ ఆరోపణలను ఖండించారు. జైల్లో ఆయన సర్వసుఖాలను అనుభవిస్తున్నారు. ఆయనతో పోల్చుకుంటే షరీఫ్ కుటుంబం జైల్లో అష్టకష్టాలు పడిందని గుర్తు చేస్తున్నారు. అడియాలా జైల్లో ఆయనకు gym, kitchen, walking gallery, luxury meals అందిస్తున్నామన్నారు interior minister Tarar. ఇదిలా ఉండగా గత శనివారం నాడు ఖాన్ భార్య బుష్రా బీబీ అడియాలా జైల్లో తన భర్తకు ప్రాణహాని ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. జైల్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయని, కలుషిత ఆహారం పెడుతున్నారని ఆమె ఆరోపించారు. గతంలో ఆయన ఆహారంలో విషం కలిపారు. అలాగే ఆయనపై కాల్పులు కూడా జరిగాయని గుర్తు చేశారు. ఇక తాజాగా మంగళవారం ఇమ్రాన్కు పాలిగ్రఫీ టెస్టుల కోసం పాకిస్తాన్ ఫోరెన్సిక్ టీం అడియాలా జైలుకు వచ్చింది. కొన్ని కేసుల్లో ఖాన్ వాస్తవాలు చెబుతున్నారా లేక అబద్ధాలు చెబుతున్నారా అని తేల్చేందుకు ఆయనపై పాలిగ్రఫీ పరీక్షలు నిర్వహించాలనుకున్నారు. అయితే ఆయన ఈ టెస్టులకు ఒప్పుకోవడం లేదు. పాలిగ్రఫీతో పాటు వాయిస్ మ్యాచింగ్ టెస్ట్కు ఇమ్రాన్ ససేమిరా అని భీష్మించి కూర్చున్నారు. ఇదిలా ఉండగా గత ఏడాది ఇమ్రాన్ అరెస్టు సందర్భంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున హింస చెలరేగింది. ఖాన్ మద్దతుదారులు మిలిటరీ ప్రధాన కార్యాలయంలోకి ప్రవేశించి విధ్వంసం సృష్టించారు. దీని వెనుక ఇమ్రాన్ హస్తముందని పోలీసులు భావిస్తున్నారు. అందుకే 12 మంది ఫోరెన్సిక్ టీం మంగళవారం నాడు ఆయనపై పాలిగ్రఫీ టెస్టులను నిర్వహించాలనుకున్నాయి. గత ఏడాది మే 9న ఇమ్రాన్ ఖాన్ను 190 మిలియన్ పౌండ్ల అవినీతి కేసుకు సంబంధించి నేషనల్ అకౌంటబిలిటీ బ్యూరో అరెస్ట్ చేసింది. ఆయనను అరెస్ట్ చేయడంతో యావత్ దేశం భగ్గుమంది. పెద్ద ఎత్తున విధ్వంసం సృష్టించారు ఖాన్ మద్దతుదారులు. ఈ కేసుకు సంబంధించి డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసులతో సహా ఫోరెన్సిక్ నిపుణులు వాయిస్ టెస్ట్కు యత్నించగా ఆయన నిరాకరించారు. దీనికి బదులుగా 15 నిమిషాల పాటు మౌఖికంగా అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. పాలిగ్రఫీ టెస్టులకు మాత్రం ఆయన ససేమిరా అంటున్నారు.
ప్రస్తుతం పాకిస్తాన్లో అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు ఇమ్రాన్ ఖాన్. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఆయన పార్టీ చిహ్నాన్ని ఎన్నికల కమిషన్ రద్దు చేసింది. దీంతో ఆయన పార్టీ పీటీఐ సభ్యులు ఇండిపెండెంట్గా పోటీ చేసి పెద్ద ఎత్తున గెలిచారు. దేశంలో 80% ప్రజల మద్దతు ఖాన్కు ఉంది. అయినా ఒకవైపు ఎన్నికల కమిషన్, పాక్ మిలిటరీ, షెహబాజా షరీఫ్ ప్రభుత్వం ఖాన్ను జైలు నుంచి బయటికి రాకుండా అడ్డుకుంటోంది. బ్రిటిష్ పార్లమెంటేరియన్లు ఖాన్కు జరుగుతున్న అన్యాయాలను గురించి యావత్ ప్రపంచానికి తెలియజేస్తామని, ఆయన విడుదలకు అంతర్జాతీయ మద్దతు కూడగడతామని చెబుతున్నారు. మరి ఖాన్కు అచ్చే దిన్ ఎప్పుడొస్తాయో అల్లాకే తెలియాలి.